హాయ్ అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఈసారి Holi పండుగకు అమ్మోళ్ళ ఇంటికి వచ్చినాం. ఇది అమ్మోళ్ళ ఇల్లు. ఇక్కడ లక్ష్మీనారాయణ నిలయం అని రాసుంది కదా. లక్ష్మి అంటే అమ్మ పేరు, నారాయణ అంటే డాడీ పేరు అన్నమాట. ఎట్లుందో మా ఇల్లు కామెంట్ చేయండి. Holi ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇక పొద్దు పొద్దున్నే ఆడుతాండ్రు, స్టార్ట్ చేసిర్రు. ఇగ్గోండ్రి మా అమ్మ వేసిన ముగ్గు భలే వేసింది కదా చిన్నగా. మా అమ్మ ముగ్గు కనుక మీకు నచ్చితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, కామెంట్ చేయరి. మా అమ్మ ముగ్గులే కాదు, చెట్లు కూడా మస్తు పెడుతుంది. ఇక మీకు చూపెడతా ఆగుండ్రి ఎన్ని చెట్లు ఉన్నాయంటే అందులో చెట్ల పేర్లు కూడా నాకు చక్కగా తెలియదు. రోజు పూజ చేస్తుంది అన్నట్టు. ఇక పూజకు పూలు అయితే కరువే లేవు, మస్తు ఉంటాయి. ఈ చెట్టు పేరు ఏంటిదో తెలిస్తే నాకైతే కామెంట్ చేయర్రి. పూలు అయితే మస్తు ఉన్నాయి. ఇక చూడుర్రి, ఇక్కడ మనకు అసలు కరువైన చెట్టు ఏంటిదంటే కరివేపాకు చెట్టు. నిజమా కాదా చెప్పుర్రి. కరివేపాకును మార్కెట్లో కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. చిన్నప్పుడు అయితే అందరి ఇళ్ళల్లో ఉండేది, పప్పుచారు అయితే కథం ఇరుసుకొచ్చుకునేటోళ్ళం. ఇప్పుడు కంటికే కనబడకుండా అయింది కరివేపాకు. ఇదైతే నాకు తెలుసు, గన్నేరు పూల చెట్టు. మా అమ్మకు చెట్లు అంటే మస్తు ప్రాణం అన్నట్టు. ఎవరింటికి పోయినా అక్కడ ఏ చెట్టు కొత్తగా కనబడుతుందా, అది ఎట్లా వీక్కచ్చుకుందామా అనేది చూస్తుంది. చూసిర్రా ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో? వీటి పేర్లు కూడా నాకు చక్కగా తెలియవు, అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ఒక బంతి చెట్లు ఉన్నాయి చూసిర్రా. ఇదైతే మందార చెట్టు, కనకాంబరాలు, ఇదేందో నాకు తెలియదు. ఇది డిసెంబర్ పూల చెట్టు. ఇది యాక్చువల్గా బ్లూ కలర్లో ఉంటుంది, ఇక్కడైతే పింక్ ఉంది. ఇది కనకాంబరాలు, ఇది రోజ్ చెట్టు, ఎల్లో ఫ్లవర్స్, కాగడ మల్లె చెట్టు. ఇంకోటి ఇది బ్రహ్మజముడో నాగజముడో ఏ జముడో.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
సో నెక్స్ట్ నేను మా అమ్మకు అవార్డు ఇద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇన్ని రకాల చెట్లను కలెక్ట్ చేసింది కదా. కానీ పాపం వాటిని మంచిగా పెంచుకుంటుంది. ఈ చెట్లను మేకలు బర్రెలు తినకుండా దడి కట్టించింది.
మాసాలు. ఎక్కడ తెచ్చినావు ఆయిల్?
ఇక మా పక్క ఆంటీ రోజు పొద్దున్నే పూజ చేస్తుంది. అలా మనవరాలు రంగులు పోసుకుంటా అంటే తిట్టుతుంది. ఊకుంటారా వాళ్ళు, ఇంక ఇంత ఎక్కువ పోసుకుంటారు. మా పిల్లగాళ్ళు స్టార్ట్ చేసిర్రు అయితే ఇక దండి గమ్మత్ ఆడిండ్రు. Holi అంటే Holi.
కొట్టు పక్కకు, తమ్ముడికి కొట్టు.
అన్ని రెండు కలర్లు మిక్స్ చేస్తాను మరి.
ఇక గంప రాక్షసి దిగింది.
రిషాన్ అది అన్నయ్య అనాలే.
ఇప్పటోళ్ళు అయితే వాళ్ళ అక్కలను అన్నయ్యలను పేర్లు పెట్టే పిలుస్తారు. చిన్నోళ్ళు అంటే చిన్నోళ్ళే.
ఏ ముఖం మీద కొట్టకు.
ఈ పొట్టి నువ్వు కొట్టేది గీడికే పడుతుంది పొట్టిదానా.
కలర్ సరిపోలేదని ఇంకా కలర్ తెచ్చిపోతాండ్రు పొట్టోళ్ళు, చిన్నోళ్ళు కాదు.
మస్తు కలిపిండ్రు కలర్లు. ఈ సూది కనబడతలేదారా? ఇటు తల్లి ఒకసారి గిటి చూడు. ఏ పొట్టిదానా? ఆ, పో. అందరికంటే ఎక్కువ Holi ఆడింది చిట్టి తల్లి.
వీళ్ళు ఆడేది కాక ఇంటి పక్క ఆంటీని కూడా పిలుస్తారు. ఆ కారం పెడతానక సప్పుడే కురికొచ్చిర్రు.
పోయి పో. ఏంటి?
చాక్లెట్ తెచ్చుకుంటారు.
మ్యాంగో చాక్లెట్స్, చిన్నప్పుడు తిన్న చాక్లెట్లు మంచిగా ఉంటాయి.
ఆపతే.
కొంచెం కొంచెం పోయి, బాగా పోయకు, వాళ్ళు తాగరు.
ఆల్రెడీ ఒక పెగ్గేసిండు.
ఓ పనిమంతులు ఆడాడ అలసిపోయినరట, వీళ్ళకు థమ్స్అప్లు తెచ్చి పోతుంది అమ్మమ్మ.
గిది చూడు ఎట్టున్నదో. ఇలా తానాలు కలర్ నీళ్ళతోనే పోతా నేను.
వీళ్ళు బయట వేసిన అంగడి సరిపోలేదని ఇంట్లో కూడా అంగడి అంగడి చేస్తారు. బల్ల మీది మ్యాట్రెస్ తీసి దానితోని జారుడు బండ ఆడుతాండ్రు. అంటే వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, ఇల్లు వీకి పందిరేస్తాండ్రు.
అబ్బా, ఇది రాక్షస, ఇది రాక్షసి.
రాక్షసి పుట్టుక పుట్టింది. గీ ఎర్రటెండల పాపం కాముడు ఆడటానికి వచ్చిర్రు. కానీ ఈ రోజులలో అసలు కాముడాట అనేదే మర్చిపోయారు. చిన్నప్పుడు ఆడుకునేది. పల్లెటూర్లలోనైతే కనబడతాయి కాముడాటలు, జాజిరాటలు. కానీ ఎవ్వరు ఆడతలేరు ఈ రోజులలో నాకు తెలిసి. ఇక పెద్దగా అయితే అంటే అందరు నామోషిగా ఫీల్ అయ్యి అసలు ఎవరు ఆడతలేరు. కానీ Holi పండుగ అంటే ఇది కూడా ఒక సాంప్రదాయమే. కానీ ఈ రోజులలో మన సాంప్రదాయాలన్నీ పిల్లలకు ఒక ఎగ్జాంపుల్ లెక్క చూపెట్టుడు అవుతుంది గంతే.
ఇక మరి రిషాన్ అన్ని బొమ్మలు చూపెడతాండు. ఇది బండి ఆటో, ఇదేమో స్పైడర్ మ్యాన్ ఆటో, ఇది ఇదేమో వేరేటి ఉన్నది. అప్పటి నుంచి ఆమె మొత్తుకుంటా అంది. ఇది ఏరోప్లేన్, చికాలి హెలికాప్టర్. ఇది బస్ ఆనే మంచిగా ఉంది. నీ బస్సు అలా ఉందా? అయ్యో, ఇంట్లో ఎవరు లేరేందే బస్సులో?
వేసేసాడు, బాగా వేసేసాడు.
కారా అనే దండి పెద్ద కారు ఉన్నది. రేస్ కారా అనేది? అబ్బో, మంచిగా ఉన్నది నీ కారు.
పిల్లలు ఉన్న వాళ్ళందరి ఇళ్ళ గింతే అంగడి ఉంటుంది కావచ్చు. అబ్బో, మాకైతే వశపడతలేదు నిజంగా. అండ్ మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, కామెంట్ కూడా పెట్టుర్రి.